Breaking news చూస్తున్నాం. Hyderabad Gachibowli Radisson hotel drugs case Telugu రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఇప్పటికే కొందరి సినీ రాజకీయ ప్రముఖుల పేర్లు బయటకు రాగా మరికొందరి పాత్ర వెలుగులోకి వస్తుంది. Radisson drugs peddler Syed Abbas Ali remand రిపోర్ట్లో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. డ్రగ్స్ కేసులో ఎఫ్ఐఆర్లో మరో ఇద్దరిని నిందితులుగా పోలీసులు చేర్చారు. ఏ లెవెన్గా Vivek driver Praveen, drug supplier A ట్వెల్వ్గా మీర్జా వహీద్ బేగం పేరు వినిపిస్తున్నాయి. గత ఏడాది నుంచి నిందితుడు వివేక్ డ్రగ్స్కి బానిసైనట్లు అబ్బాస్ తెలిపారు. రాడిసన్ హోటల్లో వివేక్ తన స్నేహితులైన Director Krish, నిర్భయ్ సింధితో కలిసి డ్రగ్స్ తీసుకున్నాడని తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున జరిగిన రాడిసన్ హోటల్ డ్రగ్స్ పార్టీలో Director Krish పాల్గొన్నారు. డ్రగ్ పార్టీలో శ్వేత, లిసీ, నీల్, Director Krish కూడా కొకైన్ తీసుకున్నారని తెలిపారు. డ్రగ్స్ పార్టీ జరిగిన ప్రతిసారి కూడా రాడిసన్ హోటల్లోనే Director Krish, నిర్భయ్ కలుసుకున్నారని అన్నారు. పెడ్లర్ సయ్యద్ అబ్బాస్ అలీ మిర్జా వహీద్ బేగ్ నుండి గ్రామ్ కొకైన్ పద్నాలుగు వేలు కొనుగోలు చేసినట్లు వెల్లడించారు. వివేక సూచనల మేరకు అతని వ్యక్తిగత డ్రైవర్ గద్దల ప్రవీణ్కి డ్రగ్స్ సప్లై చేస్తున్నట్లు తెలిపారు. వివేక్ ఆదేశాల మేరకు రెండు గ్రాముల కొకైన్ను డ్రైవర్ ప్రవీణ్కి పెడ్లర్ సయ్యద్ అబ్బాస్ డెలివరీ చేసినట్లు వెల్లడించారు. రెండు గ్రాముల కొకైన్ను సయ్యద్ అలీకి డ్రైవర్ ప్రవీణ్ మూడు వేల రెండు వందలు గూగుల్ పే చేసినట్లు వెల్లడించారు. ఇక ఈ నెల ఇరవై నాలుగో తేదీన మధ్యాహ్నం వివేక్ తన స్నేహితులు రఘుచరణ్, కేదార్నాథ్, సందీప్, శ్వేత, లిసి, నీల్, డైరెక్టర్ క్రిష్తో డ్రగ్ పార్టీ చేసుకున్నారని తెలిపారు. పేపర్ రోల్లో ఉపయోగించి తన స్నేహితులతో కలిసి వివేక్ మూడు గ్రాముల కొకైన్ సేవించారన్నారు. రాడిసన్ హోటల్లోని పన్నెండు వందలు మరియు పన్నెండు వందల నాలుగు నెంబర్ల గల రెండు గదుల్లో డ్రగ్స్ సేవించారని తెలిపారు. డ్రగ్స్ పార్టీ కోసం వివేక్ తన స్నేహితుల్ని ఆహ్వానించిన వాట్సాప్ చాటింగ్ను పోలీసులు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి మణికంఠ అందిస్తారు. మణికంఠ,
రైట్ ఆనంద్, ఈరోజు ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు రాడిసన్ హోటల్లో అయితే పార్టీలు అయితే చేస్తున్నారని చెప్పి స్పష్టమైంది. ఆ గత సంవత్సరం కాలంగా కూడా రాడిసన్ హోటల్ కు తరచుగా ఆ Director Krish కూడా వస్తున్నాడు. అతను కూడా కొకైన్ తో పాటు ఇతర మత్తు పదార్థాలు కూడా సేవిస్తున్నాడు అని చెప్పి అయితే రిమాండ్ రిపోర్ట్ లో అయితే వెల్లడించారు. సయ్యద్ అబ్బాస్ అలీ ఎవరైతే అరెస్ట్ అయ్యారో అతను విచారించగా కొన్ని కీలక అంశాలు అయితే బయటపడ్డాయి. ఆయన దాంతోపాటు యోగానంద్ మరియు ఆ కేదార్ ప్రొడ్యూసర్ గా చెప్పుకునే కేదార్ వాళ్ళ ముగ్గురు ఫోన్లు అయితే ఆ ఫోరెన్సిక్ నిపుణులు పంపించడంతో అనేక విషయాలు ఏదైతే డిలీట్ చేసిన కూడా వెలికి తీశారు ఆనంద్. దాంతో అయితే చాలా మంది నిజాలైతే విస్తృతమైన నిజాలు అయితే బయటపడ్డాయి ఆనంద్. సో డైరెక్టర్ క్రిష్ అయితే సంవత్సరం నుంచి ఆ రూమ్ నెంబర్ పన్నెండు వందలు కానీ పన్నెండు వందల నాలుగులో కానీ ఈ రెండిట్లో అయితే వాళ్ళు డ్రగ్స్ తీసుకోవడానికి పార్టీలు కానీ రాడిసన్ హోటల్లో మెయిన్ ఒక అడ్డాగా రాడిసన్ హోటల్ని ఒక అడ్డాగా మార్చుకున్నారంటే చెప్తున్నారు. ఆ హోటల్ హోటల్ నిర్వాహ నిర్వాహకులు కూడా దీనికైతే సహకరించినట్లు, దాంతోపాటు ఆ హోటల్ కి రెండు వందల కెమెరా సీసీ కెమెరాలు ఉంటే అందులో పదహారే పనిచేసినట్టు, ఆ పదహారు కెమెరాలు పనిచేస్తున్నట్టు అయితే ఒక నివేదిక వెల్లడించారు. ఆ ఎటు చూసుకున్న హోటల్ సిబ్బందితో పాటు కలిసే ఆ ఈ నిర్వాహకం అంతా నిర్వాహకం అంతా చేస్తున్నారు ఆనంద్. ఎందుకంటే సయ్యద్ అబ్బాస్ అలీ ఒకప్పుడు ఇదే హోటల్లో పనిచేశాడని చెప్తున్నారు. పనిచేస్తూ కూడా అతను మానేసిన తర్వాత అందులో ఉన్న బిగ్ షాట్స్ ఎవరైతే ఉంటారో ఆ అటు ముంబైకి చెందిన ఆ యూట్యూబర్ లిపి Lishi Ganesh కూడా, ఆవిడతో పాటు ఇంకో విఐపి శ్వేత పేరు కూడా అయితే ఉంది. ఇద్దరు కూడా ఆ మహిళలు కూడా ఉన్నారు ఇందులోని. సో దీంతో పోల్చుకుంటే ఇంకా ఎన్ని మంది ఉన్నారు అని అని కూడా వస్తుంది. ఆ రెండు గ్రాములు
మణికంఠ, మరి ఇప్పటికైతే కొందరు సినీ రాజకీయ ప్రముఖుల పేర్లు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఇంకా కొంతవరకు ఇంకా వేరే వాళ్ళ పేరు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా కొనసాగుతుంది?
సో ఇన్వెస్టిగేషన్ గచ్చిబౌలి పిఎస్ అయితే కొనసాగుతుంది ఆనంద్. ఆ ఇంకా విచారణ నిమిత్తం జరుగుతుంది. ఇంకా ఎవరైతే సంవత్సర కాలంగా ఎన్ని మందికి ఇచ్చారు, ఆ ఇంకా టాలీవుడ్ లో కానీ అటు రాజకీయ నాయకుల్లో కానీ ఇంకా ఎన్ని మందికి డ్రగ్స్ సప్లై చేశారు, ఎక్కడి నుంచి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది, ఆ మెయిన్ డ్రగ్ పెడ్లర్ ఎవరు, ఎక్క ఏ ఏ దేశం నుంచి వస్తుంది, అనేక ఇలా అనేక విషయాల మీద అయితే ఆరా అయితే తీరన్నారు అని విచారిస్తున్నారు ఆల్రెడీ. సో ఇక్కడ Director Krish పేరు కూడా యాడ్ అవడంతో గతంలో కూడా క్రిష్ అనేక వదంతులు అయితే వచ్చాయి. అవన్నీ నిరూపణ కాకపోగా ఇదైతే ఆ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామైతే చెప్తున్నారు ఆనంద్.
ఓకే మణికంఠ, మరి పెడ్లర్ సయ్యద్ అబ్బాస్ అలీ రిమాండ్ రిపోర్ట్లో అయితే కీలక విషయాలు వెలుగులో చూస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. మరి దాంతో దాంతోపాటు ఇప్పుడు డ్రగ్స్ కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్లో ఎవరెవరి పేర్లు నమోదు చేశారు?
సో డ్రగ్స్ కేసులో ఎఫ్ఐఆర్ సంబంధించి క్రిష్ తో పాటు లిపి Lishi Ganesh, ఆ యూట్యూబర్ Lishi Ganesh తో పాటు విఐపి శ్వేత, అటు క్రిష్, సయ్యద్ అబ్బాస్ అలీ, ప్రొడ్యూసర్ కాదర్, ఇంకా యోగానంద్, సో ఇంకా చాలా మంది అయితే ఇప్పుడు డ్రైవర్ కూడా డ్రైవర్ ఇంకొక అతను ఏ లెవెన్ ఏ ట్వెల్వ్ గా కూడా చేర్చినట్టయితే చెప్తున్నారు ఆనంద్ ఈరోజు.
Thank you Manikanta.